మీనరాశివారు ఈ వారం ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తుల్ని అనుభవించబోతున్నారు. గత కొన్ని వారాలుగా మీ మనసులో నిలిచిపోయిన సందేహాలు, ఆందోళనలు, పాత సమస్యలు వీటికి ఈ వారం ఒక వెలుగు చూపే మార్గం బయటపడుతుంది. మీకు సహజమైన అంతర్ముఖత, ఇంట్యూషనల్ పవర్ ఈ వారం అత్యంత బలంగా మారుతుంది. మీ చుట్టూ ఉన్న ప్రతి సంఘటనలో కూడా ఒక సంకేతం ఉంటుంది. ఒక చిన్న మాట, ఒక చిన్న నిర్ణయం కూడా పెద్ద మార్పులకు దారితీసే అవకాశం ఉంది. ఈ వారం మీలో జరిగే అంతర్గత మార్పు ఆత్మవిశ్వాసం ప్లస్ భావోద్వేగ స్థిరత్వం ప్లస్ ఆధ్యాత్మిక అవగాహన ఈక్వల్స్ కొత్త శుభారంభ. సూర్యుడు డిసెంబర్ ఒకటి శుభారంభ శక్తులు. డిసెంబర్ మొదటి రోజు మీకు కొత్త ఆరంభాల రోజు. చాలా రోజుల తరువాత మీలో ఒక కొత్త శక్తి, కొత్త ఆశ, కొత్త దారితో ముందుకు వెళ్లాలనే కోరిక కలుగుతుంది. ఈ రోజు గ్రహాల స్థితి: కుజుడు మీ భావోద్వేగాలను, బుధుడు మీ నిర్ణయాలను, గురుడు మీ ధైర్యాన్ని ప్రభావితం చేస్తూ ఒక కొత్త మార్గం వైపు మీను పిలుస్తుంది. ఇవాళ జరగబోయే ముఖ్య విషయాలు: పనిలో ఒక క్లారిటీ, మాటలలో ధైర్యం, ఎవరితోనైనా ఉన్న దూరం కొద్దిగా కరిగిపోవడం, డబ్బు విషయంలో చిన్న కాని శుభదాయకమైన సంకేతం, పాత మనస్తాపాల నుండి బయటపడే ఆలోచన. ఆఫీస్ బిజినెస్: ఈ రోజు మీరు ఒక పెద్ద నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఒక చిన్న రిస్క్ కూడా పెద్ద లాభానికి దారితీసుతుంది. సహచరులు మీపై నమ్మకం పెంచుకుంటారు. భావోద్వేగాలు: మీకు చాలా డీప్ ఎమోషన్స్ ఉన్న రోజు. ఒక్కో విషయం మీ మనసుని ఎక్కువగా తాకుతుంది. కానీ మీరు చూపే సహనం మీ బలం. డిసెంబర్ రెండు ధైర్యం పెరిగే రోజు. ఈ రోజు మీరు ఎవరో మీకు మోటివేట్ చేసే మాటలు వినే అవకాశం ఉంది. కొంతమంది మీ పట్ల చూపే నమ్మకం, ప్రేమ ఈ రోజు మీకు శక్తిగా మారుతుంది. ఇది ఒక వేకప్ డే. పని చెయ్యాలనే ఉత్సాహం, ముందుకు సాగాలనే సంకల్పం పెరుగుతుంది. పని, కెరీర్: ఒక పనిలో లీడర్షిప్ రోల్ వస్తుంది. మీ నిర్ణయం అందరినీ ఇంప్రెస్ చేస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు చేసిన చిన్న పని పెద్ద విజయంగా పరిణమిస్తుంది. ఆర్థిక పరిస్థితి: చిన్నగా వచ్చిన డబ్బు మీలో నమ్మకాన్ని పెంచుతుంది. కానీ ఖర్చు విషయంలో నెమ్మదిగా, జాగ్రత్తగా ఉండాలి. డిసెంబర్ మూడు అంతర్ముఖత పెరిగే రోజు. ఈ రోజు మీలో ఇంట్యూషన్ చాలా బలంగా ఉంటుంది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు చాలా సరిగ్గా ఉంటాయి. అంతా మీ ముందే స్లోగా అన్ఫోల్డ్ అవుతుంది. ఏం జరగవచ్చు? ఒక పాత సమస్యకు క్లియర్ సొల్యూషన్. ఎవరో మీతో మీ భావాలను పంచుకుని మీ మీద నమ్మకం పెడతారు. కొంతమంది కొత్త ప్రాజెక్ట్ గురించి చెప్పవచ్చు. మీ కళ్లల్లో ఒక కాన్ఫిడెన్స్ కనిపిస్తుంది. మీ హృదయంలో ఒక క్లారిటీ ఉంటుంది. డిసెంబర్ నాలుగు ఫలితాలు ఇచ్చే రోజు. ఈ రోజు మీరు చెయ్యడం కాక మీరు చేసిన పనులకు ఫలితాలు వచ్చే రోజు. మీ కష్టానికి విలువ దక్కుతుంది. ఉద్యోగ వ్యాపారం: సహచరుల ప్రశంస, సీనియర్స్ నుండి ప్రశంస, ఒక చిన్న విజయంతో పెద్ద శక్తి. మీరు చెప్పిన మాట నిజమవుతుంది. ఆరోగ్యం. కొంచెం అలసట, నిద్రలోపం ఉండవచ్చు, కానీ శరీరం త్వరగా రికవర్ అవుతుంది. డిసెంబర్ ఐదు ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ఈ రోజు మీరు మాట్లాడిన ప్రతి మాటకు తీరే ప్రభావం ఉంటుంది. మీ ఆలోచనలు ఇంకా స్పష్టంగా ఉంటాయి. సంబంధాలు. ఏదైనా అపార్థం ఉంటే క్లియర్ చేస్తారు. దూరంగా ఉన్నవాళ్లు మళ్లీ దగ్గరవుతారు. మీ ప్రెజెన్స్ ద్వారా ఇతరులకు పాజిటివిటీ ఇస్తారు. మనసు. మీకు చేసే పనులపై ఆసక్తి పెరుగుతుంది. ఒక క్రియేటివ్ ఆలోచన మీకు వాస్తవంగా పనిచేయడం మొదలవుతుంది. డిసెంబర్ ఆరు శాంతి ప్లస్ శుభం. ఈ రోజు పూర్తిగా శాంతితో సాగుతుంది. మీకు డిస్టర్బ్ చేసే విషయాలు తగ్గిపోతాయి. ఒక రహస్యంగా వచ్చిన శుభవార్త మీ మూడ్ను లిఫ్ట్ చేస్తుంది. జాబ్ వర్క్ టైం మేనేజ్మెంట్ బాగుంటుంది. మీ పనిని అందరూ అప్రిషియేట్ చేస్తారు. ఒక పెద్ద పని సులభంగా పూర్తవుతుంది. ఫైనాన్స్. కొద్దిమంది పెట్టుబడి విషయాల్లో మీ అభిప్రాయాన్ని అడుగుతారు. మీరు ఇవ్వే సలహా చాలా విలువైనది అవుతుంది. డిసెంబర్ ఏడు విజయాలు ప్లస్ ఆత్మవిశ్వాసం. వారం చివరి రోజు మీకు సంపూర్ణతను ఇస్తుంది. మీరు ఎక్కడ వెళితే అక్కడ ఒక గౌరవం, ఒక వేడి స్వాగతం ఉంటుంది. పని. ఒక పెద్ద అప్రూవల్, ఒక న్యూ ఆపర్చునిటీ, మీ ప్రతిభను గుర్తించే సంఘటన. సంబంధాలు. సేవ చేస్తే తిరిగి ప్రేమ వస్తుందనే భావన టుడే ఉంటుంది. మనసు. మీరు గతంలోని సందేహాలు విడిచి కొత్త దారిలో ముందుకు సాగేందుకు సిద్ధమవుతారు. మీన రాశివారికి ఈ వారం మూడు ప్రధాన గ్రహాలు అత్యంత శక్తివంతమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. బుధుడు మీ ఆలోచనలను, మాటలను, నిర్ణయాలను బలపరుస్తాడు. కుజుడు ధైర్యం, ఆధిపత్యం, డ్రైవ్ను పెంచుతాడు. గురుడు అదృష్ట ద్వారాలు తెరుస్తాడు. ఈ మూడు గ్రహాలు కలిసి మీకు ముందుకు నడిపించే శక్తి ప్లస్ శుభదాయకమైన అవకాశాలు ఇస్తాయి. ఈ వారం మీ జీవితంలోని నాలుగు మూలాంశాలు అత్యంత కీలకం. కెరీర్ అండ్ ఉద్యోగం, డబ్బు అండ్ ఆర్థిక అభివృద్ధి, సంబంధాలు అండ్ కుటుంబ జీవితం, మనసు అండ్ ఆత్మబలం. ఇవి ఒక్కొక్కటిగా చాలా లోతుగా, డీప్గా విశ్లేషిద్దాం. త్రిభార ఒకటి ఉద్యోగం అండ్ కెరీర్. మీనరాశికి ఈ వారం భారీ మార్పుల దశ. ఈ వారం మీ కెరీర్లో మూడు కీలక మార్పులు కనిపిస్తాయి. కా మీపై గౌరవం పెరుగుతుంది. సహచరులు, సీనియర్లు, కస్టమర్లు ఎవరైనా మీతో మాట్లాడినప్పుడు మీ మాటలో సీరియస్నెస్, మీ పనిలో డెడికేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. కా ఒక కొత్త పనికి అవకాశాలు. ఈ వారం మీ ఫోన్కు ఒక కాల్ రావచ్చు, మీ ఈమెయిల్లో ఒక కొత్త ప్రపోజల్ రావచ్చు, లేదా ఆఫీస్లోనే ఒక కొత్త బాధ్యత ఇవ్వవచ్చు. ఈ నిర్ణయం భవిష్యత్తులో మీ ప్రొఫెషనల్ లైఫ్ను పెంచే అవకాశం ఎక్కువ. కా పాత సమస్యలు పరిష్కారం. కొంతమంది మీ ప్రతిభను గుర్తించకపోవడం, అన్యాయంగా మాట్లాడడం లేదా మీపై అన్నెసెసరీ బర్డన్ పెట్టడం ఇవన్నీ తగ్గిపోతాయి. ఇక్కడ నుండి మీరు లీడర్షిప్ జోన్లోకి అడుగుపెడతారు. ఆఫీస్లో ఈ వారం జరిగే సంఘటనలు. వి మీ పనిని అందరూ అభినందిస్తారు. వి మీ సూచనలను సీనియర్లు కూడా ఆమోదిస్తారు. వి కష్టమైన పనులు సులభంగా పూర్తవుతాయి. వి మీపై నమ్మకం పెరుగుతుంది. వి ప్రయత్నించిన పనులు ఒక్కొక్కటిగా ఫలితాలు ఇవ్వడం మొదలవుతుంది. డబ్బు, ఆర్థిక పరిస్థితి. శుభదినాలు ప్రారంభం. ఈ వారం మీ ఆర్థిక పరిస్థితిలో మూడు స్పష్టమైన మార్పులు కనిపిస్తాయి. పొరుగు. చిన్న కాని శుభదాయకమైన డబ్బు ప్రవాహం. ఈ డబ్బు మీరు ఊహించని చోటు నుంచి రావచ్చు.
మీరు లెండ్ చేసిన అమౌంట్ తిరిగి రావచ్చు. ఒక పెండింగ్ పేమెంట్ క్లియర్ అవ్వచ్చు. సైడ్ ఇన్కమ్ వచ్చినట్లు తెలుస్తుంది. ఏదో మీరు చేసిన పని చిన్న మొత్తంగా ఫలితమిస్తుంది. ఇది చిన్న అమౌంట్ అయినా ఇది మీకు మెంటల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. పొరుగు ఖర్చులు తగ్గుతాయి. గత కొన్ని రోజులుగా వచ్చిన అవసరం లేని ఖర్చులు తగ్గిపోతాయి. మీరు ఖర్చుపై అధిక అవగాహనతో నిర్ణయాలు తీసుకుంటారు. పొరుగు కొత్త పెట్టుబడి ఆలోచన. గురుడు శుభదృష్టితో కొంతమంది మీకు పెట్టుబడి, షేర్ మార్కెట్, గోల్డ్ లేదా ప్రాపర్టీ గురించి కొత్త ఆలోచన ఇస్తారు. ఇది వెంటనే చేయాల్సిన పని కాదు, కానీ రాబోయే వేళల్లో ఇది చాలా ప్రయోజనకరమవుతుంది. ప్రేమ, సంబంధాలు, కుటుంబ జీవితం సమయం సమతుల్యంలోకి వస్తుంది. ఈ వారం మీ భావోద్వేగ ప్రపంచంలో జరుగుతున్న ప్రధాన మార్పులు ఇవి. అపార్థాలు తొలగడం. ఇటీవల మీను అర్థం చేసుకోలేక మాటలు తప్పుగా తీసుకుని దూరంగా ఉన్నవాళ్లు ఈ వారం మళ్లీ కాస్త దగ్గరవుతారు. వారికి మీ గురించిన అభిప్రాయం మారుతుంది. వారు మీలో ఉన్న మంచితనం, నమ్మకం, సహనం చూస్తారు. మీ మాటకి విలువ పెరుగుతుంది. ఈ వారం మీరు చెప్పిన ఒక్క మాట కూడా వారికి చాలా ఆశ్రయంగా ఉంటుంది. మీ సలహా వదిలేసేలా ఉండదు, వారు వినేలా ఉంటుంది. ప్రేమలో శాంతి. మీ ప్రియమైన వ్యక్తికి మీ ప్రజెన్స్ ఒక శాంతి, ఒక భరోసా. మీరు వాళ్ల జీవితంలో కామ్ ఎనర్జీగా కనిపిస్తారు. కుటుంబంలో శుభకార్య సూచనలు. కుటుంబంలో ఒక మంచి వార్త, ఒక కొత్త నిర్ణయం, ఒక ప్రయాణ ఆలోచన లేదా ఒక హెల్త్ ఇంప్రూవ్మెంట్ కలుగుతుంది. డిసెంబర్ తొమ్మిది అంతర్ముఖత పెరిగే రోజు. ఈ రోజు మీ అంతర్ముఖత, ఇంట్యూషనల్ పవర్ చాలా బలంగా ఉంటాయి. మనసు. ఈ వారం మీలో చోటు చేసుకునే అంతర్గత మార్పులు. మీరు మీను మరింతగా అర్థం చేసుకుంటారు. గతపు భయం తగ్గిపోతుంది. నమ్మకం పుంజుకుంటుంది. ఏది మంచిదో ఏది కాదో అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. వారం మీకు లాభం చేకూర్చే రోజు. మూడు శుభదాయకమైన దినాలు. ఒకటి డిసెంబర్ ఫస్ట్ కొత్త ఆరంభశక్తి. రెండు డిసెంబర్ నాలుగు కర్మ ఫలితాలు, మీ కష్టానికి విలువ దక్కే రోజు. మూడు డిసెంబర్ ఏడు విజయాలు అండ్ ఆనందం. వారం చివరిలో మంచి శుభవార్తలు. మీన రాశివారికి ఈ వారం ప్రత్యేక సూచనలు. చెయ్యాల్సింది చెయ్యండి. ప్రతిరోజు ఒక చిన్న పాజిటివ్ నిర్ణయం. పనిలో కన్సిస్టెన్సీ. అన్నెసెసరీ కంపారిజన్స్ నుండి దూరంగా ఉండటం. మెడిటేషన్ లేదా శాంతికరమైన సంగీతం వినటం. చెయ్యకూడనిది: తడబటు నిర్ణయాలు. చాలా మందికి మీ వ్యక్తిగత విషయాలు చెప్పడం. పాత మనస్తాపాలను మళ్లీ గుర్తు చేసుకోవడం. అధిక ఖర్చు చెయ్యడం. ఆరోగ్యం, హెల్త్. ఈ వారం మీ శరీరం అండ్ మనసు ఎలా స్పందిస్తుంది? మీనారాశివారి ఆరోగ్యంలో ఈ వారం మూడు ముఖ్యమైన మార్పులు చోటు చేసుకుంటాయి. ధ మానసిక ఒత్తిడి తగ్గడం. గత కొన్ని వారాలుగా మీను బాధపెట్టిన భయాలు, ఆందోళనలు, భవిష్యత్తు గురించి భ్రమలు ఈ వారం చాలా వరకు తగ్గిపోతాయి. ఎందుకంటే గురు దృష్టి బలపడుతుంది. చంద్రుడు మీలో కామ్నెస్ ఇస్తాడు. సూర్యుడు నిర్ణయం తీసుకునే బలమిస్తాడు.
ఈ మూడూ కలిసి మీ మనసులో నిలిచిపోయిన వెయిట్ను తొలగిస్తాయి. భా శరీరశక్తి పెరుగుతుంది. ఈ వారం మీరు గమనించే మార్పులు: వి అలసట తగ్గుతుంది. రోజులో ఎక్కువ పనులు పూర్తవుతాయి. నిద్ర నాణ్యత మెరుగవుతుంది. కాన్సంట్రేషన్ పెరుగుతుంది. ప్రభాతంలో చిన్న వాక్ లేదా శాంతికరమైన సంగీతం విన్నా మీ శరీరానికి మంచి సపోర్ట్ లభిస్తుంది. భా జీర్ణ సంబంధ సమస్యలు తగ్గుతాయి. మీనారాశి వారికి సాధారణంగా వచ్చే gas, acidity, bloating, digestion issues ఈ వారం తగ్గిపోతాయి. ఇది బుధుడు మీ ఆరోగ్య స్థానంలో శుభదృష్టి ఇవ్వడం వల్ల. స శ్వాస, ఛాతీ, చలి సమస్యలు జాగ్రత్త. ఈ వారం ఒక్క జాగ్రత్త. చలి, దగ్గు, థ్రోట్ ఇరిటేషన్ కొంచెం రావచ్చు. వీటిని పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ శీతలాహారాలను తప్పించడం మంచిది. స భావోద్వేగ ఆరోగ్యం మెరుగుదల. మీ నడుమ మీలో ఉన్న అసహనం, నిగ్రహం, లోపలి కోపం తగ్గిపోతాయి. ఈ వారం మీరు చాలా శాంతిగా ఉంటారు. మాటల్లో సమతుల్యత ఉంటుంది. చిన్న విషయాలు బాధర్ చెయ్యవు. మీను మీరే బాగా అర్థం చేసుకుంటారు. ఇది మీ వ్యక్తిత్వంలో పెద్ద మార్పు తీసుకురాబోతుంది. బా రెండు విద్య, ఎడ్యుకేషన్. మీనారాశి విద్యార్థులకు శుభయోగాలు. ఈ వారం విద్యలో ఈ మూడు మార్పులు ప్రత్యేకం. ఖ కాన్సంట్రేషన్ భారీగా పెరుగుతుంది. గతంలో చదివిన గుర్తురాని విషయాలు ఈ వారం బాగా రిమెంబర్ అవుతాయి. గురుడు మీకు memory power, focus, analytical thinking ఇవన్నీ పెంచుతున్నాడు. మా పరీక్షలు లేదా ఇంటర్వ్యూలు ఉన్నవారికి శుభదినాలు. ఈ వారం మూడు దినాలు చాలా శుభం. ఒకటి, నాలుగు, ఏడు డిసెంబర్. ఈ రోజుల్లో వి ఆన్సర్స్ సులభంగా గుర్తు వస్తాయి. మీరు మాట్లాడే మాట కాన్ఫిడెంట్గా ఉంటుంది. న్యూ సబ్జెక్ట్స్ గ్రాస్పింగ్ వేగంగా జరుగుతుంది. భ విదేశీ విద్య కోసం ప్లాన్ చేసే వారికి శుభసూచనలు. ఎంబసీ అపాయింట్మెంట్లు, డాక్యుమెంట్ అప్రూవల్స్ లేదా ప్రాసెస్లో ఉన్న డిలేస్ ఈ వారం స్లోగా క్లియర్ అవుతాయి. మీ లోపలి భయాలు తగ్గిపోతాయి. ఎట మూడు శత్రువులు, అసూయగలవారు అండ్ వర్క్ ప్లేస్ నెగటివిటీ. ఈ వారం మీకు ఒక పెద్ద శుభం. మీ శత్రువుల ప్రభావం బలహీనమవుతుంది. నా ఏ మీకు వ్యతిరేకంగా మాట్లాడిన వారు వెనక్కి తగ్గుతారు. పని స్థలంలో మీ గురించి గాసిప్ చేసినా, మీ పనిపై అనుమానం పెట్టినా ఈ వారం వాళ్ల మాటలకు వాల్యూ ఉండదు. ఖ అసూయపడేవారు సైలెంట్ మోడ్లోకి వెళుతారు. మీ పనిలో సక్సెస్ రావడం, మీ ఇన్ఫ్లుయెన్స్ పెరగడం చూసి కొంతమంది డిస్టర్బ్ అవుతారు. కానీ గ్రహస్థితి వాళ్ళు ఎలాంటి ఆటంకం పెట్టలేని విధంగా ఉంది. గా పాత కేస్, డిస్ప్యూట్, ఇష్యూ ఉన్న వారికి శుభం. ఏదైనా వాదన, లీగల్ ఇష్యూ ఉన్నా మీకు అనుకూలంగా మారే సూచన ఉంది. ఘ మీరు చెప్పే మాటలు అథారిటేటివ్గా ఉంటాయి. ఈ వారం మీరు కాంప్రమైజ్ చేసే వ్యక్తి కాదు, టాలరేట్ చేసే వ్యక్తి కాదు, సైలెంట్గా అబ్జర్వ్ చేసే వ్యక్తి కాదు. మీరు మాట్లాడితే పాయింట్కి మాట్లాడతారు. ఇది మీకు ఎక్స్ట్రా ప్రొటెక్షన్ ఇస్తుంది. ఆ ఆధ్యాత్మిక శక్తులు, ధ్యానం, ఇంట్యూషనల్ మెసేజెస్. మీనా రాశి వారికి స్పిరిచువల్ సెన్సిటివిటీ అధికంగా ఉంటుంది. ఈ వారం ముఖ్యంగా మీ కలలు, మీలో వచ్చే sudden ideas, random thoughts, gut feeling అన్నింటిలో ఒక డీప్ స్పిరిచువల్ మీనింగ్ ఉంటుంది. భా కలల్లో వచ్చే సంకేతాలు నిజమవుతాయి. మీరు కనిపెట్టాలి. నది, నీరు, చంద్రుడు శుభ సంకేతం. చీకటి, దారి తప్పడం, పాత ఆందోళన పోతుంది. పక్షులు, వెలుగు కొత్త శుభదారులు తెరుచుకుంటాయి. పా ఎందుకంటే ఒక పెద్ద నిర్ణయానికి డివైన్ గైడెన్స్. మీరు తీసుకోవాలని అనుకుంటున్న ఉద్యోగ మార్పు, పెట్టుబడి, ప్రేమ నిర్ణయం, ప్రయాణ నిర్ణయం, వీటిలో ఏదో ఒకటి గురించి చాలా స్పష్టమైన గైడెన్స్ ఈ వారం వస్తుంది. హా సంగీతం, భక్తి, ప్రార్థన మనసును శాంతిపరుస్తాయి. మీ రాశికి సంగీతం ఒక హీలింగ్ పవర్. ప్రతిరోజు పది నిమిషాలు లైట్ మ్యూజిక్ విన్నా మీ రోజు పూర్తిగా పీస్ఫుల్ అవుతుంది. స అదృష్ట యోగాలు, లక్కీ యోగాస్. ఈ వారం మీకు ఐదు శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ధనయోగం, చిన్న మొత్తంలో అయినా ఎక్స్పెక్టెడ్ లేదా అన్ఎక్స్పెక్టెడ్ మనీ ఇన్ఫ్లో ఉంటుంది. కర్మఫల యోగం, మీ కష్టానికి ఫలితాలు త్వరగా రాకమొదలవుతాయి. దోష నివారణ యోగం, మీ మీద ఉన్న దృష్టి, అడ్డంకులు, నెగటివిటీ తగ్గిపోతాయి. మానసిక శాంతి యోగం, అనవసర భయాలు పూర్తిగా తొలగిపోతాయి. ప్రాభవ యోగం, మీ మాటలు ఇతరులపై ప్రభావం చూపుతాయి. డేవైజ్ దినఫలాలు డిసెంబర్ ఒకటి నుండి ఏడు వరకు. డిసెంబర్ ఒకటి నూతన ఆరంభ శక్తి. కొత్త పనులు మొదలుపెట్టడానికి శుభం. ఒక నిర్ణయం మీ జీవితంలో మార్పు తెస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. డిసెంబర్ రెండు సంబంధాల శాంతి రోజు. ప్రేమ, కుటుంబంలో శాంతి. పాత మిస్ అండర్స్టాండింగ్స్ సరిచేస్తారు, మరింత దగ్గరవుతారు. డిసెంబర్ మూడు ఖర్చులు తగ్గే రోజు. అన్నెసెసరీ ఎక్స్పెన్సెస్ కంట్రోల్ అవుతాయి. కొత్త ఫైనాన్షియల్ క్లారిటీ వస్తుంది. డిసెంబర్ నాలుగు విజయదినం. మీరు అనుకున్న పని సక్సెస్ అవుతుంది. ఫలితం వచ్చే రోజు. మీకెవరో ఒకరు శుభవార్త చెబుతారు. డిసెంబర్ ఐదు ఆరోగ్య జాగ్రత్త. చలి, దగ్గు, అలసట రావచ్చు. వేడిని కాపాడే ఆహారం తీసుకోవాలి. డిసెంబర్ ఆరు ఆధ్యాత్మిక శక్తి పీక్. మీ ఇంట్యూషన్ బలంగా పనిచేస్తుంది. మీరు అనుకున్న విషయం నిజమవుతుంది. డిసెంబర్ ఏడు సంపూర్ణ శుభదినం. ఆర్థిక లాభం, సంబంధాలలో ఆనందం, పనిలో విజయాలు. వారం ముగింపు శుభంగా ఉంటుంది. మీకు ఈ వారం పాటించాల్సిన ఐదు ముఖ్య నియమాలు. ఒకటి, మీ విషయంలో ఎక్కువ మందితో చర్చ చేయవద్దు. రెండు, పెద్ద నిర్ణయాల ముందు పది నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవాలి. మూడు, అన్నెసెసరీ ఆర్గ్యుమెంట్స్ అవాయిడ్ చేయండి. నాలుగు, శాంతి ఇస్తున్న సంగీతాన్ని రోజు వినండి. ఐదు, నిద్రను ప్రాధాన్యం ఇవ్వండి. సంపూర్ణ వార ఫలితాలు. ఈ వారం మీనా రాశికి మొత్తం మూడు ప్రధాన శక్తులు పనిచేస్తున్నాయి. ఒకటి, ధనశక్తి బలపడుతుంది. చిన్నగానైనా డబ్బు రాకలు, పాత బకాయిలు క్లియర్ అవ్వడం, అనుకోని ఆదాయాలు రావడం వంటి మంచి పరిణామాలు జరుగుతాయి. రెండు, సంబంధాలు శాంతిగా ఉంటాయి. కుటుంబం, ప్రేయసి, ప్రియుడు, జీవిత భాగస్వామి అందరితో సాన్నిహిత్యం పెరుగుతుంది. పాత మిస్ అండర్స్టాండింగ్స్ పూర్తిగా ముగుస్తాయి. మూడు, మానసిక శక్తి స్థిరపడుతుంది. మీను చాలా కాలంగా బాధ పెడుతున్న భయం, అనుమానం, ఒత్తిడి, అస్థిరత ఈ వారం పూర్తిగా తగ్గిపోతాయి. ఈ మార్పు ఈ వారం అత్యంత ముఖ్యమైన వరం. ప్రేమ, వివాహ జీవితం ఫైనల్ ఆస్పెక్ట్ ఎక్స్ప్లెనేషన్. ప్రేమలో ఈ వారం లవ్ ఎనర్జీ మీద ప్రత్యేక ప్రభావం. మీ రాశిని గురుదృష్టి రక్షిస్తున్నందున చిన్న చిన్న వాదనలు తగ్గిపోతాయి. మీ పార్ట్నర్ మిమ్మల్ని మరింత అర్థం చేసుకుంటాడు. మీ మాటలు వినిపిస్తాయి. మీరు చెప్పిన ప్రతి నిర్ణయానికి సపోర్ట్ లభిస్తుంది. కొత్త ప్రేమ అవకాశాలు ఉన్నవారికి ఈ వారం ఎవరితోనైనా మంచి బాండింగ్ ఏర్పడొచ్చు. ఇది నిజమైన సంబంధానికి దారితీసే అవకాశం ఉంది. వివాహితులకు శాంతి.
భార్యాభర్తల మధ్య ఉన్న దూరం ఈ వారం పూర్తిగా తగ్గిపోతుంది. ఉద్యోగం, వ్యాపారం ఫైనల్ రిజల్ట్స్. ఉద్యోగస్తులకు ఆఫీస్లో ఇన్ఫ్లుయెన్స్ పెరుగుతుంది. మీపై ఉన్న డౌట్ తగ్గుతుంది. మీ మాట వాల్యూ పెరుగుతుంది. మీ డెసిషన్స్ ను ఇతరులు ఫాలో అవ్వడం మొదలవుతుంది. సుపీరియర్స్ ముందుకు మీ ఒపీనియన్ పెట్టే ధైర్యం వస్తుంది. ఇదంతా మీ కెరీర్ గ్రాఫ్ స్లోగా పైకి లాగుతుంది. వ్యాపారస్తులకు పాత పెండింగ్ డీల్స్ ఫైనలైజ్ అవుతాయి. కొత్త కాంటాక్ట్లు లభిస్తాయి. కస్టమర్స్ నుండి గుడ్ రెస్పాన్స్. ఒక మంచి ఆర్డర్ రావచ్చు. మీరు ప్లాన్ చేసిన ఏదైనా కొత్త ఐడియా ఈ వారం శుభం. దృష్టి, అడ్డంకులు, నెగటివ్ ఎనర్జీ పరిహారాలు. మీనారాశి వారిని అత్యంత త్వరగా ప్రభావితం చేసే విషయం దృష్టి అండ్ నెగటివ్ ఎనర్జీ. ఈ వారం ఆ ప్రభావం కొంతవరకు తగ్గినా చిన్న చిన్న అడ్డంకులు రావచ్చు. అందుకోసం మూడు సరళమైన పరిహారాలు. దీపం. శుక్రవారం నాడు ఒక తెల్ల దీపం వెలిగించండి. దీపం ముందు దేవుని పేరు మూడుసార్లు చెప్పండి. ఇది మీలోని భయాన్ని పూర్తిగా తొలగిస్తుంది. గ్రామం. ఒక చిన్న నువ్వుల నూనె దీపం శనివారం. ఇది దృష్టి, పాత అడ్డంకులు, శత్రుదోషం వీటన్నింటినీ తొలగిస్తుంది. ధ ధాన్యం. ఐదు నిమిషాలు ఓం నమో నారాయణాయ జపం చేయండి. ఈ జపం మీ మనసుకి దివ్య శాంతి ఇస్తుంది. ధ రత్నం. మీకు శుభమిచ్చే రత్నం ఎల్లో సాఫైర్ పుఖ్రాజ్. మీ రాశికే అత్యంత శుభరత్నం. మీరు ధరించిన డబ్బు పెరుగుతుంది, తెలివితేటలు బలపడతాయి, భయం తగ్గిపోతుంది, కుటుంబ శాంతి వస్తుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధరించే రోజు గురువారం. ధరించే పట్టు బంగారం. ధరించే వేళ ఉదయం ఆరు నుండి ఏడున్నర మధ్య. కా అదృష్ట సంఖ్యలు, శుభ సంఖ్యలు మూడు, ఏడు, పన్నెండు, ఇరవై ఒకటి. అదృష్ట పెరుగుదల కోసం రోజువారీ ఉపయోగం. మొబైల్ పాస్వర్డులో, వెహికల్ నంబర్లో, వాలెట్లో చిన్న కాగితంపై, వర్క్ రిలేటెడ్ నంబర్స్లో ఈ సంఖ్యలు యూజ్ చేస్తే పాజిటివిటీ పెరుగుతుంది. రంగులు. ఈ వారం మీకు శుభరంగులు నీలం, తెలుపు, పసుపు. మీరు ఈ రంగులు ధరించిన రోజుల్లో మీ మాటలకు మరింత ప్రభావం ఉంటుంది. దైవారాధన. ఈ వారం మీకు శుభదేవత శుభదేవత శ్రీ మహావిష్ణువు. మూడు నిమిషాల చిన్న ప్రార్థన మీ రోజు పూర్తిగా శుభమయం చేస్తుంది. శుభ మంత్రం ఓం నమో నారాయణాయ. ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు జపించండి. మీ మనసు శాంతి, మీ నిర్ణయాలలో క్లారిటీ వస్తుంది. వారాంత సారాంశం. ఈ వారం మీనారాశి వారికి ఆర్థికంగా మెరుగుదల, కుటుంబం, ప్రేమలో శాంతి, ఉద్యోగంలో పురోగతి, మానసిక శక్తి బలపడడం, దృష్టి దోషం తగ్గిపోవడం, ఆధ్యాత్మిక శక్తి పెరగడం, మంచి నిర్ణయాలు రా.